Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో ముందు ముందే నిమ్మకాయలు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఈరోజు నిమ్మకాయలు అదేవిధంగా dettol సోప్ తోటైతే మనము ఇంట్లోనే hand wash అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనము డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకాల లిక్విడ్స్ అదేవిధంగా hand wash అనేది తెచ్చి పెడుతూ ఉంటాము ఇంట్లోకి. పిల్లలు ఉన్నప్పుడు మనకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి ఎక్కువగా hand wash అనేది కావాలి కదండి. అలా డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే మనం ఇంట్లోనే hand wash అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, నేను ఒక పీలర్ అనేది తీసుకున్నానండి. మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఇలాంటి పీలర్స్ ఉంటాయి కదండి. ఈ విధంగా తీసుకొని నిమ్మకాయల మీద ఉన్నటువంటి మొత్తం పొట్టుని ఈ విధంగా మనము పీలప్ చేసుకోవాలి. చూడండి, నేనైతే మూడు నిమ్మకాయలు తీసుకొని ఈ విధంగా నిమ్మకాయల మీద పొట్టు అనేది ఈ విధంగా తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఒక dettol సోప్ తీసుకున్నాం కదండి. ఆ dettol సోప్ ఇది వచ్చేసి టెన్ రూపీస్ సోప్ అండి. సోప్ ఈ విధంగా తీసుకొని మనము కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదండి, ఆ కొబ్బరి తురుముకునేది తీసుకొని ఈ విధంగా మనమైతే మొత్తం కూడా dettol సోప్ని ఈ విధంగా తురుముకోవాలి. మొత్తం అవసరం ఏం లేదండి, సగం అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే dettol సోపును తీసుకొని మనము ఈ విధంగా తురుముకోవాలి. సగం సోపు వరకే తురుముకోండి, మనకి సగం సోప్ అయితే సరిపోతుంది. మరీ పెద్ద సోప్ మొత్తం తీసుకుంటే మరీ ఎక్కువైపోతుంది లిక్విడ్ అనేది. మనకి అవసరమైనప్పుడు కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేకపోతే మనము ఒక బాటిల్లో ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది కదండి, మన ఇంట్లో వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిలో అయినా సరే మనము ఎక్కువ చేసుకున్న ప్రిపేర్ చేసుకున్నది మొత్తం కూడా దాంట్లోకి అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా సరే అదే విధంగా అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా dettol సోప్ మొత్తం కూడా సగం సోప్ అయితే ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక గ్లాసు కానీ రెండు గ్లాసుల వాటర్ కానీ మనము ఈ విధంగా తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ అనేది తీసుకున్నాను. పెద్ద గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఈ విధంగా మనము ముందుగా అయితే నిమ్మకాయల మీద ఉన్నట్టు పొట్టు తీసుకున్నాం కదా, ఆ పొట్టు మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసుకుని మనము వాటర్ అయితే రోయిలింగ్ బాయిల్ బాయిల్ అయ్యేంత వరకు కూడా మనము వాటర్ని అయితే బాగా మనము హీట్ చేసుకోవాలి. చూడండి, మనకి నిమ్మకాయల్లో ఉన్నటువంటి కలరు అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి మొత్తం కూడా మనకి పోషకాలు అన్నది కూడా మొత్తం వాటర్లోకి అయితే వచ్చేసింది. చూడండి, మనకి నిమ్మకాయల కలర్ కూడా చూడండి ఎంత కలర్లో కనబడుతున్నాయి, వాటర్ మొత్తం కూడా చేంజ్ అయిపోతాయి. ఈ విధంగా మనకి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ బౌల్లోనే తీసేసుకొని మనం అదే పొయ్యి మీద అయితే ఇంకొక బౌల్ అయితే పెట్టుకుందాము.
చూడండి, ఈ మరొక బౌల్ పెట్టుకున్న తర్వాత ఈ వాటర్ని ఒక స్ట్రైనర్ తీసుకొని మనము ఈ వాటర్ మొత్తం కూడా ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనం ముందుగా అయితే deottol సోప్ని తురుముకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ సోప్ మిక్చర్ మొత్తం కూడా మనము ఈ వాటర్లోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, మనము ఈ లిక్విడ్ అనేది తయారు చేసుకోవడానికి hand wash అనేది ఎక్కువ టైం ఏం పట్టదండి. ఓన్లీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే మనకి కంప్లీట్ అయిపోతుంది. ఇది చల్లారడానికి కూడా మనకి ఎక్కువ సమయం ఏం పట్టదు, తొందరలోనే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనము సోప్ మొత్తం కూడా కరిగేంత వరకు ఈ వాటర్ని అయితే మనము బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ మొత్తం కూడా మనము బాయిల్ చేసుకోవాలండి. సోప్ మొత్తం కూడా ఈ విధంగా మొత్తం బాయిల్ అయిపోయి మనకి మెల్ట్ అయిపోతుంది. సోప్ అంతా కూడా మెల్ట్ అయిపోయేంత వరకు కూడా మనము ఈ విధంగా ఈ సోప్ మిక్చర్ని అయితే మనము హీట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సోప్ మిక్చర్ మొత్తం కూడా మనకి మెల్ట్ అయిపోతుంది. అక్కడక్కడ కొంచెం కొంచెంగానే ఉంది మనకి. చూడండి, ఇక్కడ నాకైతే సోప్ మిక్చర్ మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఇక స్టవ్ అనేది ఆపేసుకుందాము. చూడండి, ఇప్పుడు మొత్తం మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ అయితే ఆపేసుకొని దీన్ని కాసేపు అయితే పక్కన పెట్టుకుందాము. మనం ఇది చల్లారేంత వరకు కూడా ఈ విధంగా పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, మనకి వాటర్ కలర్ చూడండి ఎంత కలర్లోకి వచ్చాయో, అదే విధంగా మనకి లిక్విడ్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని చల్లారేంత వరకు ఈ విధంగా పక్కన పెట్టుకున్నాం కదండి. ఇక్కడ చూడండి, మనకి చల్లారిన తర్వాత చూడండి మనకి చిక్కగా అయిపోయింది కదా. ఇక్కడ మనకి ఈ విధంగా మనం మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో అయితే రోజ్ వాటర్ రోజ్ వాటర్ ఉంటుంది కదండి, ఆ రోజ్ వాటర్ అనేది ఒక ఫైవ్ టు టెన్ డ్రాప్స్ వరకు అయితే దీంట్లో వేసుకోండి. ఎందుకంటే మంచి స్మెల్ రావడానికి కోసం అనేది ఇక్కడ రోజ్ వాటర్ అనేది యూజ్ చేస్తున్నాము, లేకపోతే ఏమీ అవసరం ఏమీ లేదు. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మన ఇంట్లో ఇలాంటి స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి, అలాంటి బాటిల్ ఒకటి తీసేసుకొని మనము బాటిల్లో అనేది ఇందులో పోసేసుకోవాలి. మనము మనము hand wash తెచ్చేటప్పుడు మనకి ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ బాటిల్లో ఒక బాటిల్ పక్కన పెట్టేసుకొని ఈ విధంగా పో మనము దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ మనకి ఎక్స్ట్రా మిగిలిన కొంచెం లిక్విడ్ ఉంటుంది కదండి, అది మొత్తం కూడా నేను మరొక థమ్స్అప్ బాటిల్ ఉంటుంది కదండి, కూల్ డ్రింక్ బాటిల్ మన ఇంట్లో మనం ఎప్పుడు తాగి పక్కన పెట్టేస్తూ ఉంటాము, ఆ బాటిల్ అయినా సరే ఈ విధంగా మనము పక్కన పెట్టేసుకొని హోల్ అనేది పెట్టుకొని దీని ద్వారా అయినా మనము ఈ dettol hand wash అనేది వాడుకోవచ్చు. చూడండి చూడండి ఈ విధంగా నేను ఇప్పుడు నేను మీకైతే హ్యా హ్యాండ్ అనేది వాష్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ చూడండి మనకి hand wash అనేది ఈ విధంగా మనకి స్ప్రే అనేది చూడండి ఏ విధంగా వస్తుందో, ఇంకా కొంచెం కొంచెంగా చిక్కగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనము హ్యాండ్కి అనేది ఇక్కడ నేను రబ్ చేసి చూపిస్తున్నాను ఎంత నురుగా వస్తుందో మనకి. చూడండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అనేది hand wash మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ డబ్బులు ఖర్చు లేకుండా తక్కువ డబ్బులతోనే మనము ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.